సందీప్ గారి పాట 27,000 రూపాయలు. 27, 30,000. సింగరేణి అంకుల్ చొల్లెటి రాములు గారు 30,000 రూపాయలు. కొత్తపల్లి సందీప్ గారు 31,000 రూపాయలు. 35 బాబురావు గారు 35,000 రూపాయలు. నారం బాబురావు 35,000. కొత్తపల్లి సందీప్ గారు 37,000 రూపాయలు. 38,000 రూపాయలు. సింగరేణి అంకుల్ గారు 38,000 రూపాయలు. కొత్తపల్లి సందీప్ గారు 39,000 రూపాయలు. నారం బాబురావు గారు 40,000 రూపాయలు. నారం బాబురావు లక్ష్మీ దంపతులు. యాదగిరి రాజు గారు 41,000 రూపాయలు. నన్ను ఊపిరి తీసుకొని మరి. కొత్తపల్లి సందీప్ గారు 45,000 రూపాయలు. సింగరేణి అంకుల్ గారు 46,000 రూపాయలు. కొమ్ము నరేందర్ గారు 50,000 రూపాయలు. గట్టిగా ఓ యాదగిరి రాజు గారు 51,000 రూపాయలు. సింగరేణి అంకుల్ 52,000 రూపాయలు. 59,000 రూపాయలు. లాస్ట్ ఇయర్ రికార్డులు దాటినాం మనం. ఇంకా చాలా చాలా ముందడికి పోవాలా. మన లడ్డు వేలం పాట మినిమం అర్ధ గంట గంట కావాలా. 10 నిమిషాల్లో 59 తీసుకుపోయారు కాబట్టి ఇంకా ముందడికి పోవాలా. 59,000 రూపాయలు. ఇంకా ఎవరైనా చుపారుస్తులు ఉంటే ఇదే కదా. అచల్వార్ గౌతమ్ అఖిల దంపతులు గత సంవత్సరం లడ్డు విజేత. వారికి ఎంత మంచి జరుగుతాయి. ఇప్పుడు 61,000 అంటారు, 61,000 రూపాయలు. లడ్డు విజేత శ్రీలత గారు 60, కృష్ణారావు శ్రీలత దంపతులు, కృష్ణారావు శ్రీలత దంపతులు 63,000 రూపాయలు. అందరు కూడా గట్టిగా ఇదేదో 9తో లింకు పడేటట్టుంది. 63 అంటున్నారు, 54 అంటున్నారు. 63,000 రూపాయలు కృష్ణారావు శ్రీలత దంపతులు 63,000 రూపాయలు. ఇంకా ఎవరైనా? 65 చైతన్య గారు, చైతన్య విష్ణు గారు 65,000 రూపాయలు. 60 కృష్ణారావు గౌడ్ గారు 66,000 రూపాయలు. వాటి ఇంటి ఎంత ఉందో ఎదురుంది కానీ మంచి గట్టి పోటీ ఉంది. 66,000 రూపాయలు. సింగరేణి అంకుల్ గారు 67,000 రూపాయలు. ఓ 67,000 రూపాయలు. సింగరేణి అంకుల్ గారు 67,000 రూపాయలు. గట్టిగా చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకున్న వాళ్ళు పెద్ద పెద్ద లడ్డూ కోసం కూడా పోటీకి రావాలా. ఫ్యామిలీ ప్యాక్ గిఫ్ట్లు ఎవరో తీసుకున్నారు. ఇక్కడ ఒక ఆయన ఫోటో తీస్తున్నాడు. అన్న పెద్ద లడ్డు తీసుకోవే నువ్వు, గదేం సరిపోతుంది, వాటితోనే సంతృప్తి చెందుతావా ఏంది నువ్వు? పెద్ద తీసుకో. వచ్చే చైతన్య గారు 72,000 రూపాయలు. ఎదురెదురు ప్లాట్లలో గట్టి పోటీ నడుస్తుంది. విష్ణు చైతన్య గారు 72,000 రూపాయలు, 72,000 రూపాయలు. ముగ్గురి అనుబంధం, ఆత్మీయమైనటువంటి అనుబంధం. సాయి విష్ణు గారు రూపాయలు 72,000 రూపాయలు, 75,000 రూపాయలు. కృష్ణారావు గౌడ్ గారు ప్లాట్ నెంబర్ 49 శ్రీలత దంపతులు 75,000 రూపాయలు, 75,000 రూపాయలు. తాలియా 75,000 రూపాయలు, 75,000 రూపాయలు. ఇంకా ఎవరైనా ఆలోచించుకుంటే ఆలోచించుకోండి. ఫ్యామిలీ అందరూ కూడా డిస్కస్ చేయండి. యాక్చువల్గా అన్నది 90,000. అన్న కాంపిటీషన్ వస్తలేరు. అన్న కొడుకు జాబ్ వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్. 90,000 ఉంటుంది అన్న టార్గెట్. ఎవ్వరు కూడా కాంపిటీషన్ ఇస్తే అన్న పోతూనే ఉంటాడు. 75,000 రూపాయలు కృష్ణారావు గౌడ్ శ్రీలత దంపతులు రెండవసారి. శివరాజు గారు రమ్య దంపతులు 80,000 రూపాయలు, 81,000 రూపాయలు. కృష్ణారావు గౌడ్ దంపతులు 81,000 రూపాయలు. నేను చెప్పలే, అది పోతూనే ఉంటుంది. 81,000 రూపాయలు, 81,000 రూపాయలు, 81,000 రూపాయలు. ఒక్క 1000 మాత్రమే పెరిగింది. అచ్చల్ వారు గౌతమ్ లేచిండు ఎందుకు? 81,000 రూపాయలు, 82,000 రూపాయలు. సాయి విష్ణు చైతన్య గారు ఒకటవసారి, ఒకటవసారి. రాజు రమ్య దంపతులు 85,000 రూపాయలు, 85,000 రూపాయలు. గట్టిగా గట్టిగా, జోర్సే బోలో, జోర్సే బోలో. 85,000 రూపాయలు రాజు రమ్య దంపతులు మన గణపతి లడ్డు వేలం పాట 85,000 రూపాయలు. దంపతులు సింగరేణి అంకుల్ చొల్లేటి రాములు అరుణ గారు 91,000 రూపాయలు. గణేశుని లడ్డు వేలం పాట ఒకటవసారి.
92, 93, 92, 92,000 రూపాయలు విష్ణు గారు, సాయి గారు, చైతన్య గారు 92,000 రూపాయలు. గట్టిగా క్లాప్స్, చేతులు పైకెత్తి కొట్టాలా క్లాప్స్. 92,000 రూపాయలు, 92,000 రూపాయలు సాయి, విష్ణు, రాజు, రమ్య గారు. ఎంతో తెలుసా? ఎంతో తెలుసా? 95,000 రూపాయలు, 95,000 రూపాయలు. గట్టిగా రాజు రమ్య గారు 95,000 రూపాయలు. వీరు మొన్న మన అమ్మవారికి అందరికంటే ఎక్కువగా విరాళం ఇచ్చినటువంటి దాతలు. గట్టిగా తాలియా, గట్టిగా తాలియా. భగవంతుని కార్యాలకు ఇలా ముందుకొచ్చినటువంటి వారికి మనం అందరం కూడా ప్రతిసారి మనము చప్పట్లతో వాళ్ళని సన్మానించాలి. మరొకసారి చప్పట్లు. రాజు రమ్య గారికి 95,000 రూపాయలు, 95,000 రూపాయలు. వీరు అమ్మవారికి 55,000 రూపాయల పైగా విరాళం అందజేశారు. అదేవిధంగా పట్టు చీరను కూడా సమర్పించడం జరిగింది. ధర ఎంతో మీకు తెలుసా? ఎంత? 1,01,000 రూపాయలు. నరేందర్ స్వర్ణ దంపతులు 1,01,000 రూపాయి. నరేందర్ స్వర్ణ దంపతులు గట్టిగా పైకి చేతులు లేపి నరేందర్ స్వర్ణ దంపతులు ముందడికి రావాలి. వాళ్ళు 1,00,000 రూపాయలు దాటించారు. వారికి మనందరి కాలనీ తరఫున గట్టిగా తాలియా, తాలియా, తాలియా. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. 1,01,000 రూపాయి ఒకటోసారి. 1,01,000 రూపాయి. మీ కోరికలు గట్టిగా భగవంతుని కోరుకోండి, ఖచ్చితంగా తీరుస్తాడు. 1,02,000 రూపాయలు రాజు రమ్య గారు గట్టిగా తాలియా. 1,02,000 రూపాయలు, 1,02,000 రూపాయలు. ఈసారి గణపతి లడ్డు వేలం పాటలో పాల్గొంటున్నటువంటి ప్రతి భక్తునికి, ప్రతి దంపతులకి, లడ్డు వేలం పాటలో పాల్గొన్నటువంటి ప్రతి వారికి, వీక్షించినటువంటి మీ అందరికి కూడా మన గణనాథుడు అన్ని వేళలా అండగా ఉంటాడు. 1,02,000 రూపాయలు రాజు రమ్య దంపతులు 1,02,000 రూపాయలు ఒకటోసారి.
1,02,000 రూపాయలు. ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం మించినా దొరకదు. మరొక్కసారి ఆలోచించుకోండి.
నరేందర్ గారు ఆలోచిస్తున్నారు.
1,04,000 రూపాయలు. కృష్ణారావు గౌడ్ గారు, శ్రీలత దంపతులు 1,04,000 రూపాయలు. వారు ప్రతిసారి 10 10 టార్గెట్ పెట్టుకుంటున్నారు. 4 4 ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతున్నారు. శుభం జరుగుతుంది. 1,04,000 రూపాయలు కృష్ణారావు గౌడ్ గారు, శ్రీలత దంపతులు ఒకటోసారి 1,05,000 రూపాయలు రాజు రమ్య గారు. రాజు రమ్య గారు క్రెడిట్ ఫెసిలిటీ ఉంది, ఈఎంఐ ఫెసిలిటీ ఉంది, అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటే ముందే ఇవ్వచ్చు.
అన్న 0%.
0% ఇంట్రెస్ట్ చెల్లిస్తాం. 1,05,000 రూపాయలు రాజు రమ్య దంపతులు 1,05,000 రూపాయలు. 1,05,000 రూపాయలు రాజు రమ్య దంపతులు. ఇంకా ఎవరైనా ముందడికి రావాలి. 1,05,000 రూపాయలు రాజు రమ్య దంపతులు. రాజు రమ్య దంపతులు 1,05,000 రూపాయలు. 1,05,000 రూపాయలు రాజు రమ్య దంపతులు మూడోసారి. గట్టిగా తాలియా. 1,05,000 రూపాయలు మూడోసారి రాజు రమ్య దంపతులు 1,05,000 రూపాయలు. 1,05,000 రూపాయలు. 1,05,000 రూపాయలు రాజు రమ్య దంపతులు. లడ్డు 1,05,000 రూపాయలు. అక్షరాల అక్షరాల 1,05,000 రూపాయలు దక్కించుకున్నటువంటి వారు రాజు రమ్య దంపతులు. 1,05,000. హలో, అదేవిధంగా శివకుమార్ అన్న ఒక్కసారి రావాలి.
బోలో గణేష్ మహారాజ్ కి.